Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా, ఘనంగా, కుటుంబముగా దేవుణ్ణి ఆరాధించుటకు దేవుడు మనల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. సరే, మనం ఎటువంటి శక్తి కలిగిన దేవుణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉన్నాము అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 27, 28 వచనాలు కూడా మనం చూసినట్లయితే 29 వచనాల్లో, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవచేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మన దేవుడు దహించే అగ్ని అయి ఉన్నాడంట. అందుచేత మనము వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చెయ్యాలి, దేవునికి ఇష్టమైన సేవ చెయ్యాలి. అది దేవునికి చాలా ప్రీతికరంగా ఉండాలి. సరే, ఇక్కడ ఈ పైనుండి కూడా మనం చూచినట్లయితే దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా భక్తితో దేవుని మనము ఆరాధించాలి, స్తుతించాలి. అది దేవుని ఆరాధించుటలో ఒక ప్రాముఖ్యంగా ఆయనను స్తుతించి ఘనపరచుటలో మనము ఒక ప్రత్యేకమైన మనస్సుతో చెయ్యాలి. అంటే ఎలా పడితే అలాగన్నట్టుగా కాకుండా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, దహించే అగ్నిగా ఉన్న దేవుడు. కాబట్టి ఆయనను మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత, మంచి మనసుతో, వినయ విధేయతలతో ఆయనను సేవించే వారిగా మనము ఉండాలి. ఇంకా మనము పైనుంచి కూడా చూస్తే ఇక్కడ ఇందాక నేను చదివిన వాక్య భాగంలో అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందాము. నిశ్చలమైన రాజ్యాన్ని పొందుతున్నామంట, దైవ కృపను మనము కలిగి ఉండాలి. అక్కడ అందువలన అన్న మాటను అక్కడ ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అక్కడ దేవుని యొక్క రాజ్యాన్ని పాత నిబంధన క్రొత్త నిబంధనకు సరిపోల్చుచు ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క రాజ్యము నిశ్చలమైనది, అది కదలనిది, శాశ్వతమైన రాజ్యము. కాబట్టి అటువంటి రాజ్యాన్ని క్రైస్తవులంగా, దేవుని నమ్మిన బిడలంగా, ఆయన అంగీకరించిన బిడలంగా మనము ఆ నిశ్చలమైన రాజ్యాన్ని మనం పొందుకుంటూ ఉన్నాము. కాబట్టి కృతజ్ఞతతో దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా ఆయనను స్తుతించువారిగా ఉండాలి, ఆయనను ఘనపరిచే వారిగా ఉండాలి. మనం ఊహించనిది అది, మనం డబ్బులు పెట్టుకుంటే కొనుక్కుంటే వచ్చేది కాదు. అది కోట్ల ఆస్తిమంతులకు అది లేని భాగ్యాన్ని సామాన్యులకు కూడా దేవుడు అది అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి వినయ భయభక్తులతో ఆయనకు ప్రీతికరమైన సేవ చేయువారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మనం దహించు అగ్ని దగ్గరకు మనం వస్తూ ఉన్నాం. ఆయన మన ఎడల ఎల్లప్పుడూ ఉన్నతమైన కార్యాలు చేయడానికి ఆయన ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉండి ఉన్నారు. కాబట్టి దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు దయచేసి టైంకి దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఆయన ఆరాధన చేద్దాం. ఆయన సన్నిధిలోనికి వెళ్ళిన మనము మౌనంగా ఉండకూడదు. ఆయన ఎటువంటి గొప్ప దేవుడు, ఎటువంటి శక్తి కలిగిన కార్యాలు ఆయన మన పట్ల చేస్తూ ఉన్నాడో వాటన్నిటినీ వివరిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఉన్నప్పుడు అసలు మనకు అవసరత ఏముందో ఇంకా మనం వాటిని ఆయన పాదాల దగ్గర పెట్టకముందే మనకు ఆయన చేయవలసిన కార్యాలన్నిటినీ కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడలంగా ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనఃపూర్వకంగా వినయ భయభక్తులతో ఆయనను సేవించేది, ఆయన పూజించేది ఆయనకు ప్రీతికరంగా ఉండునట్లుగా మనం ఆయనను ఆరాధన చేద్దాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మీరు ఉన్నతమైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ప్రభువా. మమ్మల్ని అందరినీ మీరు ప్రేమతో ప్రభువా మీ పాదాలు చెంతకు మమ్మల్ని నడిపించి ఉన్నారు. నాయన, ఏ ఒక్కరూ కూడా ఇంటి దగ్గర ఉండి వృధాగా వారి సమయాన్ని వేస్ట్ చేసుకోనకుండా ప్రతి ఒక్కరిని, మిమ్మల్ని ఎరిగిన ప్రతి ఒక్కరూ కూడా మీ పాదాల చెంతకు రావాలి. మిమ్మల్ని ప్రీతికరంగా వారు సేవించాలి, వినయ భయభక్తులతో మిమ్మల్ని సేవించాలి ప్రభువా. అటు యోగ్యత ప్రతి బిడ్డకును మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. వారు ఎటువంటి సమస్యలతో మీ పాదాల చెంతకు వస్తూ ఉన్నప్పటికీ దేవా, మిమ్మను వారు పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మిమ్మల్ని సేవిస్తూ ఉంటుండగా నాయన వారికి జరగవలసిన కార్యాలన్నిటినీ మీరు జరిగిస్తూ ఉన్నారు. స్వస్థత లేని వారికి స్వస్థత ఇస్తూ ఉన్నారు, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నారు ప్రభువా. సమస్యల నుంచి విడుదలిస్తూ ఉన్నారు. ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, నలిగిపోతూ ఉన్నారో, ఏ బంధకాలలో బంధింపబడి ఉన్నారో అట్టి బంధకాలన్నిటి నుండి కూడా మీరు విడుదలిచ్చుచూ ఉన్నారు. ఎస్ డాడీ, మేము మిమ్మల్ని సేవిస్తూ ఉన్నప్పుడు మీరు అద్భుతమైన కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నారు. అట్టి గొప్ప కార్యాలు ఒక్కొక్కరి జీవితంలో, ఒక్కొక్క కుటుంబంలో మీరు జరిగిస్తున్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడయుండును గాక.
ఆరాధనకు టైంకి వెళదాం. మనస్ఫూర్తిగా ప్రభుని సేవిద్దాం. ఆశీర్వాదాలతో తిరిగి వద్దాం. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.